ఎన్నికల ముందు జనసేనకు కొత్త చిక్కులు ఎదురవుతున్నాయి. జనసేన గ్లాస్ గుర్తు, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ బకెట్ గుర్తు సరిగ్గా పోలి ఉండటం పెద్ద తలనొప్పిగా మారుతుంది. దీంతో ఎన్నికలప్పుడు ఈవీఎంల్లో ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందని జనసేన వర్గాలు టెన్షన్ పడుతున్నట్లు తెలుస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే అభ్యర్థుల పేర్లు కూడా ఒక్కటే కావడం మరింత ఆందోళన గురిచేసే అంశంగా స్థానికంగా చర్చ జరుగుతుంది. ఇక నవరంగ్ కాంగ్రెస్ పార్టీ బకెట్ సింబల్తో తన అభ్యర్థులను బరిలోకి దింపుతోంది. పిఠాపురంలో కె పవన్ కళ్యాణ్, తెనాలిలో ఎన్ మనోహర్, మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా బాలశౌరి అనే అభ్యర్థులను నవరంగ్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీకి పెడుతోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పేరుతోనే మరో వ్యక్తిని బరిలోకి దించడం, అలాగే ఇతర నేతలు పోటీ చేసే స్థానాల్లో కూడా అవే పేర్లతో పోటీ చేయించడం చూస్తుంటే ఖచ్చితంగా ఇందులో కుట్రకోణం ఉందని జనసేన నేతలు అంటున్నారు. అయితే గ్లాస్ గుర్తు పోలిన బకెట్ గుర్తు జనసేనపై ఎంతో కొంత ప్రభావం చూపుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. జనసేన అభ్యర్థుల పేర్లతోనే బకెట్ గుర్తు అభ్యర్థులు కూడా బరిలో ఉండటం పైన కూడా వారు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అటు జనసైనికులు కూడా ఇదంతా వైసీపీ ప్లాన్ అని మండిపడుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా రిపోర్టర్ సంతోష్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి సంతోష్.
ఏపీలో ఎన్నికల పోలింగ్ దగ్గరపడుతున్న నేపథ్యంలో ఇటు జనసేనకి కొత్త చిక్కొచ్చి పడిన పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ముఖ్యంగా అయితే కనుక జనసేన గుర్తుంటే కనుక అభ్యర్థులు బరిలోకి దిగుతున్నారు. ఇక నవరంగ్ కాంగ్రెస్ పార్టీ చూసుకున్నట్లయితే కనుక సేమ్ బకెట్ గుర్తుతోటి గాజు గ్లాస్ తో పోలినటువంటి బకెట్ గుర్తు కేటాయించడంతో ఇప్పుడు కొత్త చిక్కు వచ్చిన పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. సేమ్ ఏదైతే గాజు గ్లాస్ ను పోలినటువంటి ఈ బకెట్ గుర్తు చూసుకున్నట్లయితే కనుక ఓటర్లు ఏదైతే కన్ఫ్యూజ్ అయ్యే ప్రభావితం అయితే ఉంటుంది అంటూ కూడా ఇటు జన సైనికులందరూ కూడా మండిపడుతున్న పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. దీని వెనక అయితే కనుక పూర్తి స్థాయిలో వైసీపీ చేస్తున్నటువంటి అరాచకాలు అంటూ కూడా ఇటు జన సైనికులు అయితే మండిపడుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు గుర్తుతో పాటు అభ్యర్థులు సైతం కూడా ఒకే పేర్లతో ఉన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక ఇటు పోటీలో దిగిపోతా ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక జనసేన అధినేత పవన్ కళ్యాణ్, కొణిదెల పవన్ కళ్యాణ్, కె పవన్ కళ్యాణ్ ఏదైతే ఉంటుందో అదే విధంగా కూడా నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి కె పవన్ కళ్యాణ్, అదేవిధంగా తెనాలిలో పోటీ చేస్తున్నటువంటి నాదెండ్ల మనోహర్ పేరుతో ఉన్నటువంటి ఎన్ మనోహర్ అనేది నవరంగ్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా పోటీ చేస్తా ఉన్నారు. ఇక ఎంపీ స్థానం చూసుకున్నట్లయితే కనుక మచిలీపట్నం ఎంపీ స్థానం ఏదైతే బాలశౌరి పోటీ చేస్తున్నారో అక్కడ కూడా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అదే పేరుతో ఉన్నటువంటి అభ్యర్థిని కూడా ఇటు బరిలోకి దించుతా ఉన్నారు. దీంతో ఇటు గుర్తుతోనే కాదు, ఇటు అభ్యర్థుల యొక్క పేర్లతో కూడా వైసీపీ చేస్తున్నటువంటి పరిస్థితులు అరాచకాలు ఉన్నాయంటూ కూడా ఇటు జన సైనికులంతా కూడా మండిపడతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు జనసేన ముందుకెళ్తా ఉంది. ఇటు నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అంశం అయితే కనుక తీవ్ర కొనసాగుతుంది మాదిరి.
Right, thank you Santosh.